రాజులకే రాజైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక శుభాలు. ప్రియమైన దేవుని సంగమా, నేటి బైబిల్ వచనాన్ని ప్రారంభించుకుందాం. చిన్న ప్రార్థనతో ప్రారంభించుకుందాం. కళ్ళు మూసుకునండి, అట్లాగే మీ దగ్గర బైబిల్ కూడా సిద్ధపరచుకోండి. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. మరి జీవాధిపతి అయిన తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ మాట మాకు మీరు బయలుపరుస్తున్నారు. ఆ మాటను మేము అంగీకరించి నాయన అనుసరించడానికి కూడా కృప చూపించి బ్రతులాడుకుంటూ మీరే మాకు బలమిచ్చే దేవుడిని నమ్ముతూ యేసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. నేటి బైబిల్ వచనాన్ని చదువుకుందాం దేవుని పిల్లలారా. కీర్తనలు 91:4. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. అవును దేవుని సంగమా, దేవుని పిల్లలారా, దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు నిక్కచ్చిగా చెప్తా ఉన్నాడు, నా రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగుతుందని. ఖచ్చితంగా ఇది ఎలాంటి జంకు లేకుండా, ఎలాంటి సందేహం లేకుండా మనం నమ్మి తీరాల్సిందే. ఆయనకు మాత్రమే తెలుసు ఎక్కడ సురక్షితంగా మనం జీవించగలము. అందుకనే దేవదేవుడే తన మనసును బయలుపరుస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, కొన్నిసార్లు నీకు నీ యొక్క శ్రమలు ఉక్కిరి బిక్కిరి చేసేస్తాయి. అలాంటి సందర్భంలో ఏ చోటుకని నువ్వు వెళ్తావు, ఎక్కడ నీకు సురక్షితమైనటువంటి ప్లేసు అని దేవుడే ప్రశ్నిస్తూ, అట్లాగే మనం కూడా కొన్నిసార్లు కొన్ని శ్రమలు మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఏదైనా ప్రశాంతంగా ఉండే స్థలానికి వెళ్ళి తలదాచుకుంటే చాలా బాగుండనటువంటి ఆలోచన ఏర్పడుద్ది. అయితే దేవుడే బయలుపరుస్తున్నాడు, నువ్వెక్కడికి వెళ్ళినా ప్రశాంతత ఉండదు, కానీ నా రెక్కల క్రిందన నువ్వు వస్తే నీకు ప్రశాంతత, నీ యొక్క శ్రమలకు ఉపశమనము, నీ శ్రమలకు విడుదల అని చెప్తూ, నా రెక్కల క్రింద మాత్రమే నీవు సురక్షితంగా ఉంటావు, నా రెక్కల క్రింద ఆశ్రయం కలుగునని చెప్తా ఉన్నాడు. కాబట్టి దేవుడు చెప్పిన మాటను అర్థం చేసుకొని అలవాటు చేసుకుందాం. ప్రతి శ్రమకు, ప్రతి కష్టానికి, ప్రతి బాధకు ఆయన రెక్కల క్రిందకు వెళ్ళిపోవడమే చాలా మంచిది. దీన్ని అలవాటు చేసుకుని ఆయన రెక్కల క్రింద ఉన్నటువంటి ఆశ్రయాన్ని అనుభవిద్దాం, సంతోషిద్దాం. దేవుడు అట్టి కృప మీకు మనందరికీ దయచేయునుగాక. God be with you. చిన్న ప్రార్థన. జీవాధిపతి అయిన తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ మాట ద్వారా మమ్మల్ని బలపరిచావు, నీవే మాకు ఆశ్రయము. ఇక మీదట నీ రెక్కల క్రింద ఉండడానికి మాకు కృప చూపిస్తున్నందుకు, దయచేసినందుకు వందనాలు. యేసునామములో అడిగి వేడి పొందుకున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.